మిర్చి జెండా పాట యమునాశ్రీ సాయి యశ్వంత్ కమిషన్ పర్చేజ్ వారి వద్ద ఒకటో నెంబర్ గేట్ దగ్గర జెండా పాట నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనవలసిందిగా కోరనైంది. జెండా పాట ఒకటో నెంబర్ గేటు వద్ద నిర్వహించబడును.
ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఐదు ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ముప్పై తొమ్మిది ఆ పదమూడు వేల తొమ్మిది వందల రూపాయలు.
కొంచెం ఆలోచించి చెప్పండి. ఏదో వస్తాడు పడి చేసి అలా చేసేస్తే ఏం రావట్లేదు దాంట్లో, కూలి మంది కూడా రావట్లేదు దాంట్లో. ఏదో చేసి అంటారు, తర్వాత ఏమవుతుంది?
పదమూడు వేల తొమ్మిది వందలు తొమ్మిది వందల రూపాయలు ఇరవై ఆరు బస్తాలు నారాజు. పదమూడు వేల తొమ్మిది వందలు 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 తొమ్మిది వందల యాభై రూపాయలు తొమ్మిది యాభై ఆ నలభై రూపాయలు నలభై రూపాయలు పద్నాలుగు వేల యాభై రూపాయలు పద్నాలుగు వేల యాభై రూపాయలు యాభై రూపాయలు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు డెబ్బై ఐదు పద్నాలుగు వేల ఒక్క వంద పద్నాలుగు వేల ఒక్క వంద
దాని కూలి మంది కూడా రావట్లేదు. వాళ్ళకి ఏం
ఇరవై ఐదు ఇరవై ఐదు ఒకటి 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 ఇరవై ఐదు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ఆ పద్నాలుగు వేల రెండు వందల రూపాయలు.
మాట్లాడితే ఇరవై మూడు వేలు పోయినాయి పోయిన.
ఏ దోడే పోరే తీన్ బార్.
పోయిన సంవత్సరం మీద కంటే ఈ ఏడు తక్కువే అన్న. చెప్పన్నా.
ఈరోజు మిర్చి జెండా పాట పద్నాలుగు వేల రెండు వందల రూపాయల ధర పలికింది. ఈరోజు మిర్చి జెండా పాట ధర పద్నాలుగు వేల రెండు వందల రూపాయల ధర పలికింది.